Hi friends, welcome back to my channel. నేను మీ rajyalakshmi. ఈరోజు మన రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. పప్పులేమి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. Healthy breakfast recipe without rice అండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది మరియు ఆరోగ్యకరమైన ఆహారం. ఇందులోకి మనం రవ్వ, గోధుమ పిండి మాత్రమే తీసుకుంటున్నాము. ఈ రెసిపీ తయారు చేయ విధానం చూద్దాం రండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. అదేనండి సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని కూడా తీసుకొని ఈ బౌల్లోనికి వేసుకోవాలండి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా తీసుకోవాలి. నేను ఒక స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటరు ఒక కప్పు తీసుకోవాలండి. ఈ వాటర్ని ఈ రవ్వ మిశ్రమంలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ, గోధుమ పిండి రెండు కూడా మంచిగా వాటర్లో కలిసిపోయి ఉండలేమి లేకుండా ఉండే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ రవ్వ, గోధుమ పిండి బాగా కలిసే వరకు కలిపిన తర్వాత మళ్ళా మనం అదే కప్పుతో ఇంకో కప్పు వాటర్ని తీసుకోవాలి. వాటర్ వేసి మళ్ళీ ఒకసారి ఈ పిండి మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. మనం 2 కప్పులు వాటర్ తీసుకున్నామండి ఇప్పటి వరకు. ఈ వాటరు రవ్వ పిండిలోకి బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. చూసారుగా, ఇలా పలుచగా బాగా కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత పలుచగా దీన్ని కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన ఒక మూతను పెట్టి దీన్ని ఒక 10 నుంచి 20 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు ఈ పిండి బాగా నానిపోతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, రవ్వ వాటర్లో బాగా నానిపోయింది. ఇప్పుడు మరలా ఒకసారి ఈ రవ్వని కలుపుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూసారుగా, మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పెట్టాము. ఈ మిశ్రమాన్ని మనము మళ్ళీ వేరొక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
దీన్ని బౌల్లోకి వేసిన తర్వాత ఇందులోకి మనం ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకుందామండి. ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి వంట సోడా వేస్తే దోశలు బాగా మెత్తగా వస్తాయి. వంట సోడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. పిండి చిక్కగా ఉంటే మళ్ళీ ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని దీన్ని కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు దీన్ని రెస్ట్ ఇవ్వాలండి. రెస్ట్ ఇవ్వకుండా అప్పటికప్పుడు దోశలు వేసుకున్నా కూడా మంచిగానే వస్తాయండి, ప్రాబ్లం ఏం లేదు. చూసారుగా, దోశ బ్యాటర్ని ఇంత పలుచగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి ఉంచుకున్నాం కదా దోశ బ్యాటర్ని, దోశ బ్యాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దోశని పలుచగా వేసుకోవాలి. ఎక్కువగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పిండి కూడా పలుచగానే ఉంది కదా, చాలా పలుచగా వస్తాయి ఈ దోశలు. దోశకి ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీన్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక దోశ వేసుకుందాము. దోశ పిండిని వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ పైన పిండి అంతా డ్రై అయ్యే వరకు కాల్చుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దోశ చక్కగా బంగారు వర్ణం వచ్చేంత వరకు కాల్చుకొని దాన్ని టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చిన తర్వాత దోశని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో దోశ వేసుకుందాము. దోశకు సరిపడా పిండిని వేసుకొని స్ప్రెడ్ చేసుకొని దోశ పైన బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసాక దోశ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని టర్న్ చేసుకుందాము. దోశ బాగా రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత దీన్ని సపరేట్ చేసుకుందాము. ఇంతేనండి, ఈ రవ్వ గోధుమ పిండితో టేస్టీ దోశలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకుందాము. చూసారుగా దోశలు ఎంత కలర్ఫుల్గా స్మూత్గా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ దోశలు. వీటిని తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి. మరి పిల్లలకైనా పెద్దలకైనా కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి ఇది.
దీన్ని పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీ కానీ, ఆనియన్ చట్నీ లేదా టమాటా చట్నీ, ఏ చట్నీతో తిన్నా కానీ ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. నేను టమాటా చట్నీతో సర్వ్ చేశాను. చూసారుగా ఈ టేస్టీ అండ్ హెల్దీ రవ్వ దోశలు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము చేసిన పద్ధతిలో మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video. మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.